రిజర్వేషన్లు ముప్పై ఐదు శాతం ఉండబడిన మాదిగలకి ఐదు శాతం రిజర్వేషన్, ఆరు పాయింట్ ఏడు శాతం అక్కడ రిజర్వేషన్ రావడానికి అవకాశం ఉంది. అది విశాఖపట్నం జిల్లాకు వస్తే యాభై ఆరు పాయింట్ ఎనిమిది శాతం కృష్ణా జిల్లాలు చూసుకుంటే పదిహేను జిల్లాల్లో ఆనాడు మాదిగ సామాజిక వర్గం అదనంగా ఉంది. కానీ ఆనాడు అమలు జరిగినటువంటి రామచంద్రరాజు కమిషన్ సిఫార్సులకు అనుగుణంగా అమలు జరిగినటువంటి వర్గీకరణ ఒకసారి గమనిస్తే మనం ఏడు శాతం మాదిగలు, ఆరు శాతం మాలలు, ఒక శాతం రెల్లి, ఒక శాతం ఆది ఆంధ్ర ఆది ద్రావిడగా ఆ రోజు వర్గీకరణ జరిగింది. అంటే రెల్లికి వన్ ఒక శాతము, మాదిగలకి ఏడు శాతము, మాలలకి ఆరు శాతము, ఆది ఆంధ్రకి ఆది ద్రావిడకి ఒక శాతము ఆ రోజు జరిగింది. అంటే పదిహేను జిల్లాల్లో వాస్తవానికి మాదిగ జనాభా ఎంత ఎక్కువ ఉన్నారు అని చెప్పి అనుకుంటే ఈ రో ఈ మధ్య కాలంలో తెలంగాణ ప్రభుత్వం వేసినటువంటి షమీమ్ అఖ్తర్ కమిషన్ కానీ ఒక్కసారి మనం దృష్టిలోకి తీసుకుంటే, ఆ షమీమ్ అఖ్తర్ కమిషన్ ఆధారం తీసుకుంటే అక్కడ బేడా బుడగ జంగాలుగా ఉన్నటువంటి బేడా బుడగ జంగాలతో పాటు ఇంకా కొన్ని ఉపకులాలను కలిపి ఒక లక్ష డెబ్బై ఒక్క వేల మందికి ఒక శాతం గాను, ముప్పై రెండు లక్షల పైచిలుకు ఉండబడినటువంటి మాదిగలకి తొమ్మిది శాతం గాను, మాల మాలలతో పాటు మాలసాలే నేతగాని వర్గానికి సంబంధించిన వాళ్ళని పదిహేడు లక్షల చిల్లర ఉండబడినటువంటి వాళ్ళకి ఐదు శాతం గాను అక్కడ షమీమ్ అఖ్తర్ కమిషను తన నివేదికను ఏ అంటే group one, group two, group సిగా పొందుపరిచే అసెంబ్లీలో చట్టబద్ధత కల్పించిన విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఆనాడు జనాభా దామాషా ప్రకారంగా కాకుండా జిల్లా యూనిట్గా కానీ వర్గీకరణ జరిగి ఉన్నట్టయితే చంద్రబాబు నాయుడు గారు ఆనాడే జిల్లా వర్గీకరణ అని చెప్పి యూనిట్గా తీసుకొని వర్గీకరణ చేస్తామని అన్నట్టయితే దాదాపు పదిహేను జిల్లాల్లో మాకు దాదాపు తొమ్మిది నుంచి పది శాతం రిజర్వేషన్ రావడానికి అవకాశం ఉంది. కానీ ఆనాడు అన్ని కులాలకు సమానంగా జరగాలని చెప్పి రామచంద్రరాజు కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను ఆధారంగా తీసుకొని సామాజిక న్యాయానికి కట్టుబడి ఉండాలనే పేరు మీద మనం రాష్ట్ర వ్యాప్తంగా జనాభా దామాషా ప్రకారం కట్టుబడి ఉన్నాం. ఆ రోజు ఆ వర్గీకరణని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మనం చేసాం. కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఎవరి మెప్పు పొందడం కోసం, ఎవరిని తృప్తిపరచడం కోసం ఆయన జిల్లా యూనిట్ అంటున్నాడో మాకు అర్థం కాని పరిస్థితి ఉంది. అంటే మేము ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి ఎస్సీల జనాభా ఒక్కసారి మనం పరిగణలో తీసుకుంటే ఎనభై నాలుగు లక్షల మంది, ఎనభై నాలుగు లక్షల నలభై ఐదు వేల నాలుగు వందల మంది ఎస్సీలు ఉన్నారు. ఈ ఎనభై నాలుగు లక్షల నలభై ఐదు వేల నాలుగు వందల మందిలో మాలలు నలభై లక్షల నలభై మూడు వేల నూట ఒక్క మంది మాలలు, మాదిగలు ముప్పై నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఏడు మంది మాదిగలు, ఇతరులు తొమ్మిది లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై రెండు మంది మిగిలిన సామాజిక వర్గాలు ఉన్నాయి. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక్కసారి జనాభా లెక్కలు కానీ మనం ఒకసారి గమనిస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మాకన్నా సోదర వర్గం నాలుగు నుంచి ఐదు లక్షలు ఎక్కువగా ఉన్నట్టు కనపడతా ఉంది. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒకసారి గమనిస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీల జనాభా కోటి ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల డెబ్బై ఎనిమిది మంది. అందులో మాలా మాదిగల జనాభాకు వచ్చేటప్పటికే మాలా మాదిగలు ఇద్దరు కలిసి కోటి ఇరవై రెండు లక్షల కోటి ఇరవై రెండు లక్షల డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు మంది. అందులో మాదిగలు అరవై ఏడు లక్షల రెండు వేల ఆరు వందల తొమ్మిది మంది మాదిగలుంటే మాలలు యాభై ఐదు లక్షల డెబ్బై వేల ఎనిమిది వందల యాభై మూడు మంది ఉన్నారు. మా ఉపకులాలు పదహారు లక్షల ఐదు వేల రెండు వందల ఐదు మంది ఉన్నారు. అంటే ఒక్కసారి ఆ రోజు ఉండబడినటువంటి జనాభా వేరియేషన్లో చూసుకుంటే మాలల కన్నా దాదాపు మాదిగలు పన్నెండు లక్షల పైచిలుకు అదనంగా ఉన్నారు. పన్నెండు లక్షల పైచిలుకు అదనంగా ఉన్నప్పుడు మాకు వచ్చిన శాతం ఏడు శాతం, మా సోదర వర్గానికి వచ్చిన శాతం ఆరు శాతం. అయినా కూడా మేము ఆనాడు పదిహేను లక్షలు పన్నెండు లక్షలు అదనంగా ఉన్నప్పటికీ కూడా జనాభా దామాషా ప్రకారం వర్గీకరణకి మేము కట్టుబడి ఉన్నాం, దాన్ని గౌరవించాం, స్వాగతించాం. అదేవిధంగా విభజిత ఆంధ్రప్రదేశ్లో మా మధ్య ఉండబడిన వ్యత్యాసం కేవలం నాలుగు లక్షలు. ఈ నాలుగు లక్షల వ్యత్యాసంలో ఆంధ్రప్రదేశ్లో మాదిగా మాదిగ ఉపకులాలకు అన్యాయం జరిగే విధంగా ఈరోజు జిల్లా యూనిట్ పేరు మీద తీసుకుంటే ఆ జిల్లా యూనిట్ పేరు మీద తీసుకోబడినటువంటి వర్గీకరణ వల్ల రాష్ట్ర వ్యాప్తంగా మాదిగా మాదిగ ఉపకులాలతో పాటు సంచార జాతులకు తీవ్రమైన అన్యాయం జరిగే ప్రమాదం ఉంది. కనుక మేము రాష్ట్ర ప్రభుత్వానికి సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, జిల్లా యూనిట్గా కాకుండా రాష్ట్ర యూనిట్గానే వర్గీకరణ అమలు జరపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి జనాభా దాని ప్రకారం జిల్లా రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ జరిగితే ఆ రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ జరిగే దానిలో మాలలకి ఏడు శాతం గాను, మాదిగలకి ఆరు శాతం గాను, మా ఇతరులకి రెండు శాతం గాను రిజర్వేషన్ ఫలాలు అందటానికి ఉన్నాయి. కానీ అలా కాకుండా జిల్లా యూనిట్ అనే దగ్గరకు వస్తే ఉదాహరణకి శ్రీకాకుళం జిల్లాని మనం ఒకసారి చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాల జనాభాలో మాల శాతం మాలల శాతం అరవై ఐదు పాయింట్ ఏడు శాతం ఉంటుంది, మాదిగలు పదకొండు పాయింట్ ఆరు శాతం ఉంటారు. అంటే మాలలు మాటలు చెప్పాలంటే అక్కడ పది శాతం ఉండబడినటువంటి పదిహేను శాతంలో పది శాతం మాలలకు వస్తే కేవలం రెండు శాతం మాత్రమే అక్కడ మాదిగలకి రావడానికి అవకాశం ఉంది. అదే విజయనగరం జిల్లాలో.